అన్న, ఒక ప్లేట్ పానీపూరి ఇవ్వరా? పానీపూరిలో వేసే పానీ పింక్ కలర్లో ఉందా మీ దగ్గర?
మేడం, పానీపూరిలో వేసే పానీ పింక్ కలర్లో ఎందుకు ఉంటుంది మేడం? లేదు మేడం, వెళ్ళండి మేడం. వేడి వేడి దోశలమ్మ, రండమ్మ రండి, వేడి వేడి దోశలమ్మ.
అన్న, మీ దగ్గర పింక్ కలర్ దోశ ఉందా? ఒక ప్లేట్ ఇచ్చేయండి.
పింక్ కలర్ దోశ ఎలా ఉంటుంది మేడం? లేదు మేడం, ఈ బండి నాది కాదు. ఆ చల్లని మజ్జిగమ్మ, రండమ్మ రండి, ఆ చల్లని మజ్జిగమ్మ, రండమ్మ రండి, రండక్క రండి.
అన్న, చల్ల చల్ల మజ్జిగ ఉందా? అది పింక్ కలర్ లోనే ఉండాలి.
పెరుగు కూడా పింక్ కలర్ లో ఉండదు మేడం. మజ్జిగ పింక్ కలర్ లో ఎట్లుంటుంది మేడం? లేదు మేడం, వెళ్ళండి madam. 1 litre water bottle, 1 litre water bottle.
భయ్యా, ఒక వాటర్ బాటిల్ ఇవ్వరా? వాటర్ పింక్ కలర్ లోనే ఉండాలి.
వాటర్ పింక్ కలర్ లో ఎలా ఉంటది మేడం? ఏంటి మేడం మీరు కూడా? లేదు మేడం, వెళ్ళండి. మేడం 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 మేడం, ఏమన్నా ధర్మం చేయండి మేడం.
పింక్ కలర్ నోట్ ఉంటే ఇచ్చేదాన్ని కంపల్సరీ, కానీ గవర్నమెంట్ రీసెంట్ గా బ్యాన్ చేసింది కదా, ఇవ్వలేను. బాయ్.
అయ్యి బాబోయ్, పింక్ మేడం వచ్చేస్తుంది ఏంటి?
అన్న, ఒక ప్లేట్ పానీపూరి ఇవ్వరా?
మీ అనుకూలం ప్రకారం పానీపూరిలో వేసే పానీ పింక్ కలర్ లేదు మేడం మా దగ్గర.
ఏం పర్లేదు, నార్మల్ పానీనే ఇవ్వండి.
సరే మేడం, తీసుకోండి మేడం. ఏంటి మేడం మారిపోయినట్టుంది?
నేను యూట్యూబ్ లో వీడియోస్ చేస్తుంటాను, ఒక చిన్న డైలాగ్ ఉంది, చెప్తారా?
చెప్తాను మేడం.
డైలాగ్ గుర్తుందిగా?
గుర్తుంది మేడం.
చెప్పండి.
ఆడపిల్ల అయి ఉండి పింక్ కలర్ డ్రెస్ వేసుకుని వచ్చి నన్నే డబ్బులు అడుగుతావే నువ్వు? వెళ్ళవే, వెళ్ళు.
సూపర్ గా చెప్పారండి.
Thank you madam.
తీసుకోండి పానీపూరి డబ్బులు.
ఎవరు వీళ్ళంతా ఇలా వస్తున్నారు? రే రే ఆగండి రా, ఎవరా మీరంతా? ఎందుకురా నన్ను కొడుతున్నారు?
ఆడపిల్లని చూడకుండా అలా తిడతావరా మేడంని?
నేను ఎప్పుడు తిట్టానన్నా మేడంని?
ఆడపిల్లలంటే ఆట బొమ్మలా కనిపిస్తున్నారా నీకు?
మేడం దగ్గర వీడియో ప్రూఫ్ ఉందిరా.
మా మేడం గారు అట్టయ్యారు, 10,000 ఇవ్వరా.
10,000 ఇవ్వకపోతే ఇప్పుడు ఉంటుందిరా నీకు.
అనవసరంగా పింక్ మేడంతో పెట్టుకున్న 10,000 బొక్క.
తీసుకోండి మీ పేమెంట్. ఇది నా వాటా. ఈ నోట్లని నువ్వు తీసుకెళ్లి పింక్ కలర్ లో తీసుకోరా.